Hi friends, welcome back to my channel. ఈరోజు నేను 40 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ అనేది చూపిస్తున్నాను. షోల్డర్ ఎంత పెట్టుకున్నాను, దీనికి ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, శారీలో క్లాత్ అయితే మాత్రం మనకి కరెక్ట్గా సరిపోదు, కానీ ముక్కలు అతకవలసి వస్తుంది. మనకి సంక రౌండ్లు అయితే ముక్కలు అయితే అతికాను. చూడండి, ఇదిగోండి ఫ్రంట్ డాట్లు వేసాను కదా, ఫ్రంట్ ఇక్కడైతే చిన్న ముక్క అయితే క్రాస్గా అతికాను. అంతేగాని మనకి ఇక్కడ డాట్లు ఏం పడలేదు. మనకి కరెక్ట్ కొలత ప్రకారంగా మనం షేప్ బెల్ట్ వేస్తే కరెక్ట్గా సరిపోయింది. ఈ యాదితోటే ఇంకో బ్లౌజ్ కూడా కుట్టాను, పొట్టి అంచు శారీ బ్లౌజ్ అయితే కుట్టాను, సేమ్ సేమ్ కొలతలతోటి. అంటే రెండు శారీస్ అయితే మనకి పట్టుకొచ్చారు, అందుకనేసి ఇంకా రెండు చూపించలేదు, ఒకటే కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇంకా లైనింగ్ స్టిచ్చింగ్ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇదిగోండి, ఇక్కడ శారీ క్లాత్ కాబట్టి కొంచెం పన్నా అనేది వెడల్పుగా పొడవుగా వస్తుంది కాబట్టి మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి, మనకి 3/4 హ్యాండ్స్ కాబట్టి మనకి అలా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజ్ అయితే ఆది బ్లౌజ్ అనమాట, పొట్టు శారీ బ్లౌజు. దీనికి పొడవు లూజు అంతా కరెక్ట్గా సరిపోయింది. కానీ చెస్ట్ దగ్గర మాత్రం మనకి షేప్ బెల్ట్ కింద మనకి చెస్ట్ అని అదే మన చెస్ట్ కింద షేప్ బెల్ట్ ఉంటుంది, అలా కాకుండా ఇది షేపు అండ్ షేప్ బెల్ట్ కూడా మనకి బయటకు వచ్చేసినట్టుగా అనిపిస్తుంది, అలాగ వస్తుందంట. అందుకనేసి కొంచెం అడ్జస్ట్ చేసి కుడదామనేసి, ఇంకా ఇది కూడా మీకు టిప్పు ఉపయోగపడుతుంది అనేసి నేను ఈ వీడియో తీశాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నాను. ఇలాగా నడుం కొలతను బట్టి అయినా తీసుకోవచ్చు మీరు లూజ్ అనేది, లేదా టేప్ తోటి మనం కొలుచుకోవచ్చు. ఇది ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది పొట్టంచు బ్లౌజ్ కాబట్టి మనకి మడత పెట్టడానికి కష్టంగా ఉంటుంది. అటువంటప్పుడు ఓన్లీ నడుము లూజ్ మాత్రమే చూసుకోవాలి. ఇదిగోండి, నేను నడుము లూజ్ అయితే తీసుకుని దాన్ని రెండు ఫోల్డింగ్ల మీద మడత పెడతాను. ఇప్పుడు చూడండి, మొత్తానికి 9 ఇంచీలు వచ్చింది, 19 ఇంచీలు వచ్చింది. 19కి మనకి రెండు ఫోల్డింగ్ల మీద ఎంత వస్తుందో చూసుకోవాలి. ఇలా టేప్ని రెండు మడతల కింద ఫోల్డింగ్ చేస్తే మనకి ఎగ్జాక్ట్గా కరెక్ట్ కొలత అనేది వస్తుంది. ఎంత వచ్చింది? 9.5 ఇంచీలు వచ్చింది. మనము బ్యాక్ సైడ్ డాట్లు వేస్తాం కదా, ఆ డాట్లకి 1 ఇంచ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అంటే 9.5కి 1 ఇంచ్ కలిపితే 10.5 ఇంచీలు అయితే వస్తుంది. చెస్ట్ లూజ్ ఇంకా అదే మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము పొడవు కూడా మనము బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ని పట్టుకుని మనం షోల్డర్ కూడా పెట్టుకున్నామంటే మనకి ఎగ్జాక్ట్గా కొలత అనేది వస్తుంది. మనకి పొడవు అయితే కరెక్ట్గా సరిపోయింది. చూడండి, నాకు ఖర్చు కాకుండా ఎంత వచ్చిందంటే 15 ఇంచీలు వచ్చింది. మనకి పావించు కింద డౌన్ కోసం, అలాగే మనము షోల్డర్ కోసం పావించు పెట్టుకోవాలి. ఇంకా నేనైతే పావు అంటే 15 3/4 ఇంచీలు అయితే పెట్టుకుంటున్నాను. మనకి 16 ఇంచులు పెట్టేసుకున్నా నో ప్రాబ్లం, కానీ నేను 15 3/4 ఇంచులు అయితే పెడుతున్నాను. ఇప్పుడు కింద క్రాస్ అంటే బెల్ట్ అతకటం కోసం ఒక పావించు ఒక లైన్ అనేది గీసుకుని పొడవు అనేది పెట్టుకుంటున్నాను. ఇదిగోండి 15 3/4 ఇంచులు అయితే పొడవు అనేది డ్రా చేసుకున్నాను. ఇలాగ ఓ లైన్ అనేది గీసేసుకోవాలి, మనకి బాక్స్ లాగా తయారవుతుంది. చెస్ట్ లూజ్ వచ్చి మనము 10.5 ఇంచులు తీసుకున్నాం కదా, 10.5 ఇంచులు కూడా ఇలాగా ఓ మార్క్ చేసేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం కూడా ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి, ముందే పెట్టేసుకోవాలి. తర్వాత అయితే మనం కట్ చేసేసుకుంటాం కదా అది, అందుకనేసి ఇప్పుడు నాకు లూజ్ చెస్ట్ లూజ్ వచ్చి 10.5 ఇంచులు వచ్చింది కదా, 10.5లో సగము 5.25 ఇంచులు వచ్చింది. దానికి 1 ఇంచు కలిపి నేను 6.25 ఇంచులు అయితే నేను షోల్డర్ మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, కానీ ఈ విత్ షోల్డర్ అనేది ఎక్కువ వస్తుంది కాబట్టి నేనేం చేశానంటే అలాగే ఎక్కువ వచ్చినప్పుడు మనకు గూళ్ళు జారీ అవకాశం ఉంటుంది కదా, అందుకనేసి విత్ షోల్డర్ వచ్చి 3 ఇంచులు పెట్టేసి మిగతాది భుజం పట్టి అనేది ఉంచేసాను. ఇంకా 3.25 ఇంచులు అయితే భుజం పట్టి అయితే వచ్చేసింది. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనము షోల్డరు కొలత పెట్టుకున్నప్పుడు అలా పైనుంచి ఇవ్వకూడదు, టేపు పైనుంచి ఇవ్వకూడదు. అలా ఇచ్చామంటే 2 పాయింట్లు అనేది ఎగస్ట్రా వస్తుంది. కానీ కరెక్ట్గా ఈ యువతల నేను చూపిస్తున్నాను చూసారా, అలా పెట్టుకున్నామంటే మనకి షోల్డర్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. అలా పైన పెట్టామనుకోండి 2 పాయింట్లు కానీ 1 పాయింట్ కానీ ఎక్కువే వచ్చేస్తుంది. అందుకనేసి కరెక్ట్గా మనం కొలత అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు సంక డౌన్ వచ్చి నేను 6 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. వాళ్ళు ఆది బ్లౌజ్ని బట్టి తర్వాత ఎంత వచ్చింది అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. చూడండి, పైన 6.25 ఇంచులు పెట్టాం కదా, ఇలా 4 మూలలు కరెక్ట్గా వచ్చేలాగా కొలత కొలుచుకుని ఇలాగ ఒక బాక్స్ లాగా గీసుకుని మిడిల్లోని 1.5 ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని రౌండ్ చేసుకున్న తర్వాత మనము షోల్డర్కి పావించు వదులుకుని కొలత కొలుచుకోవాలి. ఇలా కొలుచుకుంటే నాకు 8.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఎంత వచ్చింది ఏంటనేది చూద్దాము. ఆది బ్లౌజ్ని ఇలాగ సమానంగా పరుచుకోవాలి, ముడతలు ఏమీ లేకుండా ఇలా సమానంగా పరుచుకుని మనము కొలత అనేది చూసుకోవాలి. మనం అటు ఇటు ఇంకేం జరపకూడదు. చూడండి, నాకు 9.25 ఇంచులు అయితే వచ్చింది, 9 2 పాయింట్లు అయితే వచ్చింది. ఇంకా 9.25 ఇంచులు అనుకోండి. ఇంకా 9 2 గీతలు అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఒక పావు ఇంచు అయితే డౌన్ చేశాను. మనం ఎలాగ డౌన్ చేసుకో అంటే సంక రౌండ్ అడ్జస్ట్ చేసుకోవాలంటే ఈ రకంగా చేసుకోవచ్చు. నేను పావు ఇంచు కిందకు డౌన్ చేసి మళ్ళీ మిడిల్లో 1.5 ఇంచులు పెట్టి రౌండ్ అనేది చేసుకుంటున్నాను. చూడండి నాకు కొలత ఎంత వచ్చింది అనేది చూసారా, నాకు 9 2 గీతలు కరెక్ట్గా వచ్చేసింది. ఇలా మనము సంక రౌండ్ అడ్జస్ట్ చేసుకున్నామంటే మనకు ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇలాగ మరి నడుము లూజ్ కూడా, నడుము పొడవు కూడా చూసుకోవాలి. నడుము పొడవు చూసుకున్నప్పుడు ఒక పావించ్ అనేది పైకి పెట్టుకోవాలి. అంటే మనము కుట్టు వేస్తాం కదా, ఆ కుట్టు కోసం, అంటే మడత పెడతాం కదా అందుకనేసి. ఇంక ఇలాగ 3 ఇంచులకి నేను కరెక్ట్గానే పెట్టేశాను, ఇంకా ఎక్స్ట్రా పెంచలేదు, అంటే డీప్ నెక్గా పెంచలేదు. ఇంక ఇక్కడ చిన్నగా రౌండ్ అనేది చేశాను, ఎందుకంటే మనకి ఇంకా డీప్ నెక్ ఏం రావట్లేదు కాబట్టి ఇలాగా ఒక్క పావించు గ్యాప్లో నేను రౌండ్ అనేది చేసుకుని ఇలాగ మనకి కరెక్ట్గా రాకపోతే కొంచెం చూసుకోవాలి. బ్యాక్ సైడ్ ఎలా డాట్లు వేసుకోవాలంటే మనం బ్యాక్ సైడ్ 4.5 10.5 ఇంచులు వచ్చింది కదా, 10.5లో 5.25 ఇంచులు సగం అయితే 5.25 ఇంచులు వస్తుంది. 5.25 ఇంచులకి ఇలాగ డాట్ చేసుకుని అవతల యువతల కూడా మనం డాట్ చేసుకుని ఇలాగ మార్క్ చేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ డాట్లు అనేది వస్తుంది. ఇది కట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ క్రాస్ తీసుకోవాలి. ఎప్పుడైనా సరే పొడవుకున్న జాకెట్లకి ఎప్పుడైనా సరే క్రాస్ తీసుకుంటే మనకి చెస్ట్ లూజ్గా రాకుండా ఉంటుంది, ముడతలు రాకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్స్కి 4 మడతల కింద వేసేసాను, కానీ నేను రెండు సైడ్లే అతుక్కునేలాగా మాత్రమే నేను వేసుకున్నాను మడత అనేది. ఇక్కడ ఒక పావించ్ అనేది మనకి కొంచెం ఎగస్ట్రా వచ్చింది కదా, అది కట్ చేసుకోవటం కోసం మనము హ్యాండ్స్ తిరిగేసుకుంటాం కాబట్టి ఒక పావించ్ అని పెట్టుకున్నాను. తర్వాత హ్యాండ్స్ పొడవు ఎంత ఉన్నదో చూసుకోవాలి, హ్యాండ్స్ లూజ్ ఎంత ఉందో కూడా చూసుకోవాలి. చూడండి నేను ఎలా చూసుకుంటున్నానో. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనకి సంక రౌండ్ అనేది 9 2 గీతలు వచ్చింది కదా, అలాగే పెట్టేసుకుని సంక డౌన్ అనేది నేను 3.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం కరువు తీసుకోవాలి. ఇలాగా మనకి ఎంత లూజ్ వరకు ఉన్నదో అంతవరకు లైన్ వేసుకుని కొచ్చు కోసం లైన్ పెట్టేసుకుని కనుమదంతా మనం కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఎక్స్ట్రా వచ్చింది కదా, దాన్ని కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు నేను లో కటింగ్ అనేది నేను స్టిచ్ చేసినప్పుడు నేను లో కటింగ్ అనేది చేసుకుంటాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ క్లాత్ మీద వేసేసి బ్యాక్ పార్ట్ ఎలా ఉన్నదో అలాగా మార్క్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉన్నదో అలాగా డ్రా చేసుకోవాలి. మనకి ఎప్పుడైనా సరే జాయింట్ చేసినప్పుడు, అంటే back part front part join చేసినప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్కువ వస్తుంది. ఎందుకంటే మనం ఇలాగా మార్క్ చేస్తాం కదా, ఒక పాయింట్ బయటకు వస్తుంది. అందుకనేసి మనము షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం కట్ చేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్నది ముందు వీడియోలో క్లియర్గా చూపించాను, చూడండి చూడలేని వాళ్ళు. ఇప్పుడు షోల్డర్ మనం జారకుండా ఉండాలంటే చెస్ట్ లూజ్ ఎంత ఉన్నదో దాన్ని బట్టి మార్క్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ అయితేని, లేదంటే మనకి గూళ్ళు జారే అవకాశం ఉంటుంది. అందుకనేసి చెస్ట్ లూజ్ చూసుకుని దాన్ని బట్టి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనము నెక్ చూసుకోవాలంటే ఇదిగోండి ఇది తాళ్ళు పట్టి, ఇక్కడేమో నేను ఇక్కడ చూడండి ఇక్కడ నుంచి కొలుస్తాను. నేను కొచ్చి ఏమో తీయట్లేదు. ఇంకా అక్కడి నుంచి మనకి తాళ్ళు పట్టి అనేది బయటికి వెళ్ళాలి. ఆ గీత ఉన్నది చూసారా, ఆ గీతకి బయటికి వెళ్ళాలి. అప్పుడు అక్కడ మార్క్ చేసుకోవాలి మనం. అలాగైతే మనకి గూళ్ళు జారకుండా ఉంటుంది. ఇలాగ మనం ఓ లైన్ అనేది గీసేసుకుని చూడండి ఎంత వచ్చిందో చూపిస్తాను. 6 ఇంచులు అయితే వచ్చింది. మనకి 6.25 ఇంచులు అయితే వస్తుంది కుట్టేటప్పటికి. ఇప్పుడు మనము నెక్క కాడ నుంచి షేప్ బెల్ట్ అతుకుతాం చూసారా, అక్కడ వరకు ఎంత వచ్చింది అనేది చూసుకోవాలి. నాకు 4.5 ఇంచీలు అయితే వచ్చింది. 4.5కి 1 ఇంచు కలిపితే 5.5, అంటే 4.25 వచ్చింది. సారీ, 4.25 వచ్చింది. 4.25కి 1 ఇంచు కలిపితే 5.25 వచ్చింది. నేను ఎగస్ట్రా పావు ఇంచు ఎగస్ట్రా పెడుతున్నాను. చూడండి చెస్ట్ అనేది ఇలా బయటకు వచ్చేస్తుంది అన్నారు కాబట్టి నేను అక్కడ అనేది ఒక పావు ఇంచు అనేది పెంచుతున్నాను. తర్వాత చెస్ట్ పొడవు ఎంత ఉన్నదో చూసుకోవాలి. ఇలాగ మనము సాగడ తీయకూడదు, ఎలా వచ్చిందో అలా చూసుకోవాలి. చూడండి నాకైతే 13.5 ఇంచీలు వచ్చింది, కొచ్చు కాకుండా. కొచ్చుతోటి 13.5 ఇంచీలు వచ్చింది. సారీ 13.5 ఇంచీలు వచ్చింది. నేను 14 ఇంచులు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది కొంచెం డౌన్ అనేది దించుతున్నాను. అంటే చెస్ట్ అనేది షేప్ బెల్ట్ చెస్ట్ అంటే ఫ్రంట్ పార్ట్ సమానం అయిపోయింది కాబట్టి నేను పావు ఇంచ్ అని ఒక అర ఇంచ్ అనేది కిందకి దించాను. ఇప్పుడు ఈ నెక్క దగ్గర డీప్ రాకుండా చిన్నగా చూడండి, డీప్ రాకుండా ఎలా రౌండ్ తిప్పుతున్నానో చూడండి.
ఇదిగోండి, మనకి కరెక్ట్గా 3 ఇంచులకి అయితే నేను రౌండ్ అనేది చేశాను. మనం డీప్ అనేది ఏం పెట్టక్కర్లేదు, ఇలాగా చిన్నగా రౌండ్ చేసుకున్నా మనకి నెక్ దగ్గర చక్కగా రౌండ్ అనేది వస్తుంది. ఇప్పుడు లో కటింగ్ ఎలా తీసుకోవాలని చూద్దాం. ముందుగా నేను రౌండ్ అనేది తీసేసుకున్న తర్వాత ఇలాగా ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఇలాగా మనం లో కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు అక్కడి నుంచి 2.75 ఇంచులకి అయితే ఒక లైన్ అనేది గీసుకున్నాను, అంటే ఒక డాట్ పెట్టుకున్నాను. చెస్ట్ లూజ్ చిన్నగా బయటకు వచ్చేస్తున్నారు కాబట్టి నేను 3 ఇంచులు అయితే చెస్ట్ లూజ్ కింద పెట్టుకుంటున్నాను, లేదంటే 2.5 ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే ఇలా మార్క్ చేస్తున్నాను. తర్వాత మనం అక్కడి నుంచి చూసుకున్నామంటే మనకి 4.25 4.5 ఇంచులు అయితే రావచ్చు ఇటువంటి బ్లౌజులకి అయితే. మనకి అలాగైతే మనకి షోల్డర్ ఎదురుగా వస్తుంది, చెస్ట్ అనేది చక్కగా నీట్గా ఉంటుంది. అలాగే మనము ఇక్కడ డాట్ ఎలా వెయ్యాలంటే ఇది మనము ఎంత ఎంత వచ్చిందో చూసుకోవాలి, దాని మీద సమానం చేసుకోవాలి. సమానం చేసుకుంటే నాకు 2.75 ఇంచులు వచ్చింది, కానీ పైన అక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా ఉండాలి మనకి. అక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా ఉండి కింద అయితే మనము హాఫ్ ఇంచ్ అనేది తగ్గించుకోవాలి. నేను చూపిస్తున్నాను చూడండి, 2.75 ఇంచులు వచ్చింది కదా, నేను 2.25 ఇంచులు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా ఉండాలి, అప్పుడైతే మనకు చెస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇలా మార్క్ చేసుకోవాలి. మనకి ఇది 2.5 ఇంచులు అంటే మంచి బ్లౌజ్, ఆది బ్లౌజ్ని బట్టి అయినా వేసుకోవచ్చు డాట్లు అనేది, లేదా మనుషుని బట్టి అయినా చూసి వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు 3 డాట్లు వేసేసిన తర్వాత ఇలా రౌండ్ అనేది చక్కగా నీట్గా అనేది వస్తుంది. చూసారా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, దీన్ని అయితే ఇంకా కటింగ్ అయితే చేసేస్తాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనం మార్క్ ఎక్కడెక్కడ పెట్టుకున్నామో ఏంటనేది చేసుకోవాలి. చూడండి, నేను ఎక్కడెక్కడ మార్క్ చేశాను. ఇప్పుడు మనకి ఇక్కడ కటింగ్ అనేది వచ్చింది కదా, కొంచెం జాయింట్ పడుతుంది కదా, మనం జాయింట్ అనేది ఏమి వేయక్కర్లేదు, ఎందుకంటే లైనింగ్ వేస్తాం కాబట్టి లైనింగ్లో కవర్ అయిపోతుంది. తర్వాత లైనింగ్ వేసిన తర్వాత డాట్లు కూడా వేస్తాం కదా, ఆ డాట్ల మధ్యలోకి వచ్చేస్తుంది కాబట్టి మనం అక్కడ ముక్క అనేది అతకక్కర్లేదు. నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటకు అనేది పెట్టాను, చాలా వీడియోలో చూపించాను కదా. ఇప్పుడు షేప్ బెల్ట్లు ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ నేను చెస్ట్ లూజ్ అనేది నేను మార్క్ చేయటం మర్చిపోయాను, అందుకనేసి అక్కడ టక్స్ అనేది పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ అనేది మనకి 3 అండ్ 2.5 ఇంచులు అయితే రావాలి. చూడండి, ఇక్కడ నేను తక్కువ వచ్చింది అనేసి మార్క్ చేసుకుంటున్నాను చూడండి.
మనకి డాట్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది ముందు వీడియోలో చూపించాను కదా. మనకి ఫ్రంట్ పార్ట్ ఎక్కువ వచ్చిందంటే మనం డాట్లు వేసుకుంటే సరిగ్గా సరిపోతుంది. ఇది ఇలా కొలత కొలుచుకుంటే 2.25 ఇంచులు వచ్చింది కదా. నేను ఒక పావు ఇంచు అనేది ఇలా పైకి అనేది కటింగ్ అనేది చేసుకుంటున్నాను. మనకి ఎప్పుడైనా సరే మనకు తక్కువ వచ్చిందని ఏం ఆలోచించక్కర్లేదు. మనం షేప్ బెల్ట్ వేసిన తర్వాత మనం జాయింట్ చేసినప్పుడు ఇలా సాగదీసినప్పుడు చక్కగా రెండు ఈక్వల్గా వస్తుంది. లేదంటే మనకి ఎక్కువ వచ్చిందంటే మనం డాట్లు వేసుకుంటే ఫ్రంట్ సైడ్ డాట్లు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు లైనింగ్ వేసేసి దానిపైన నేను ఒక హాఫ్ ఇంచు పైకే ఉండేలాగా నేను కటింగ్ అనేది చేసుకుంటాను. ఎందుకంటే మనకి సిల్క్ క్లాత్ అనుకోండి అలా జరుగుతుంది ఇలా జరుగుతుంది కదా, అలాంటి ప్రాబ్లం ఏం లేకుండా మనము ఇలాగా ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్కి అయితే చాలా జాయింట్లు అనేది పడుతుంది. తర్వాత నేను బ్యాక్ సైడ్ కూడా వేసేసి ముక్క ఎక్కువ ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోండి, లేదంటే మనము ఒక హాఫ్ ఇంచు పెట్టేసి మామూలుగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కూడా మనకి మెయిన్ క్లాత్ కూడా మనకి క్రాస్గా ఉండాలి, అప్పుడే మనకి క్రాస్ అనేది వస్తుంది. అలా క్రాస్ వేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. తర్వాత ఇవంటారా షేప్ బెల్ట్, తర్వాత హ్యాండ్స్కి మళ్ళీ చెస్ట్ దగ్గర కొంచెం అతుకు అనేది పడుతుంది కదా, అవన్నిటికి కూడా ముక్కలు అనేది పడతాయి. ఇదిగోండి మనం ఇంకా ఇలా కటింగ్ చేసేసుకోవాలి.